సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు గురువారం అన్నదాన కార్యక్రమం నడుస్తూ ఉన్నది. ఈరోజు అన్నదాతలు, శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత, హైదరాబాద్. అదేవిధంగా బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్, హైదరాబాద్. వంగా రవిశంకర్, అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్, హైదరాబాద్. అదేవిధంగా కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మిట్టపల్లి దేవాన్స్ రూపశ్రీ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు రవికుమార్, రోజా దంపతులు, రమేష్, పావని, అరుణకుమారి, విఎం బంజర్ వారు ఈరోజు అన్నదానం. అన్నదానం తీసుకునే ముందు అన్నదాత సుఖీభవాని అందరూ అన్నదానం స్వీకరించండి. అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఏటుకూరి బలరామకృష్ణ గారికి బాబా ఆశీస్సులతో పుట్టినరోజు శుభాకాంక్షలు. రేపు పుట్టినరోజు జరుపుకుంటున్న దిరిశాల దివ్య వైఫ్ ఆఫ్ శివకృష్ణ, ఆస్ట్రేలియా వారికి బాబా ఆశీస్సులతో ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. వారిని, వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. ప్రతినిత్యం బాబా వారికి నిత్య నైవేద్యం, నిత్య పాలాభిషేకం, కంఠహారం సమర్పించేవారు బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతి గురువారం బాబావారికి రథయాత్రల ప్రసాద వితరణ కోమలి స్వీట్స్, కొత్తగూడెం రోడ్, విఎం బంజర్. ప్రతి గురువారం అరటిపళ్ళు దాత భిక్షం గారు, అరటిపళ్ళ వ్యాపారస్తులు, కొత్తగూడెం రోడ్, విఎం బంజర్. అదేవిధంగా ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాద దాత శ్రీ కోమలి స్వీట్స్, విఎం బంజర్, కొత్తగూడెం రోడ్. అదేవిధంగా ప్రతి గురువారం అన్నదానంలో స్వీట్ ఇచ్చుదాత Shri Sai Manikanta sweets and bakery, Tiruvuru road, V M Banjar. అదేవిధంగా నిత్యం అర లీటర్ పాలు ఇచ్చుదాత కోమటి కేశవరావు గారు, బైనగూడెం. అదేవిధంగా ప్రతినిత్యం బాబావారికి ఉదయం సాయంత్రం నైవేద్యం ఇచ్చుదాత Pulicherla Venkataramana, Venkataramana hotels, R T C complex, V M Banjar. వారిని, వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. కావున దయచేసి లైక్ చేసి అన్నదాతలను ప్రోత్సహించవలసిందిగా, ఆకలితో అలమటిస్తున్న వారికి ఒక్కరోజు భోజనం వచ్చేలా మీరందరూ లైక్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. సాయిరాం, జై జై సాయిరాం, జై సాయిరాం.